Welcome to Comrade T V Telugu news channel ప్రతినిధి ఒంటేరు రమేష్ చంద్ర పరకాల. రాష్ట్ర ముఖ్యమంత్రికి మంత్రులకు కనువిప్పు కలిగే విధంగా మంత్రుల నియోజకవర్గం వర్గాలే లక్ష్యంగా దళిత బంధు బాధితులకు న్యాయం చేకూరే విధంగా మలిదశ దళిత బంధు ఉద్యమ కార్యాచరణ ఉండబోతుంది. ప్రతి ఒక్కరూ భాగస్వామ్యం కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ఏదేమైనా దళిత బంధు నిధులు విడుదల, అంబేద్కర్ అభయహస్తం పథకం ప్రారంభం, చేవెళ్ల ఎస్సీ డిక్లరేషన్ అమలు కోసం నిరంతరం దళిత బంధు సాధన సమితి పనిచేస్తుంది.
ప్రధానంగా నియోజకవర్గ, జిల్లా, రాష్ట్ర కేంద్రాలలో ఈరోజు చేసిన ఉద్యమానికి మనకు తగిన గుర్తింపు రావడం, గౌరవ భట్టి విక్రమార్క గారు కూడా మొన్నటికి మొన్న మీరు చెప్పారు, మీరు అందరూ ఆ వీడియో చూడండి. జిల్లా కలెక్టర్ల అకౌంట్లో ఉన్న వాటిని విడతల వారీగా విడుదల చేస్తాం డబ్బులు అని చెప్పడం మన ఉద్యమానికి ఒక మరోసారి ఊపిరి పోసినట్టు. మన ఉద్యమ చైతన్యం ఇకపై కొనసాగిస్తే ఏదైతే మూడు వందల ఇరవై నాలుగు కోట్లు వచ్చి కొంతమందికి న్యాయం జరిగిందో, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దళిత బంధు బాధితులందరికీ న్యాయం చేసే విధంగా మనం ముందుకు సాగుదాం. అలాగే ఇన్నాళ్ళు ఆధారాల కోసం గత నెల రోజుల నుండి నేను రాష్ట్ర కమిటీ ఏదైతే గత ప్రభుత్వంలో వచ్చిన జీవో కాపీ కోసం మనం ఎంత కష్టపడ్డామో, సెక్రటరియట్కి పోయామో మీ అందరికీ తెలుసు. మీ అందరికీ ఈరోజు చెప్తున్నా, ఒక రెండు మూడు రోజుల్లోనే దానికి సంబంధించిన ఆధారాలు మొత్తం మన చేతికి రాబోతున్నాయి. అవి పట్టుకొని ఖచ్చితంగా ఏ బిడ్డను కూడా రూపాయి అడగకుండా మీ అందరి తరపున రాష్ట్ర కమిటీ హైకోర్టులో కూడా పిటిషన్ వేయబోతుంది. మీ అందరికీ అది న్యాయం చేకూరుస్తుందని నేను ప్రగాఢంగా నేను రాష్ట్ర కమిటీ విశ్వసిస్తున్నాం. దయచేసి మిత్రులారా, కొంత అలసత్వం ప్రదర్శిస్తే మనం దళిత బంధువును కోల్పోయేటువంటి ఆస్కారం ఉంటుంది. దానికోసమే ఒకవైపు న్యాయస్థానంలో, ఒకవైపు మంత్రుల నియోజకవర్గ కేంద్రాలే మొదటి దఫా కార్యాచరణ మొదలు పెట్టబోతున్నాం. మీరందరూ కలిసి రావాలని మనస్ఫూర్తిగా తెలియజేస్తున్నాను. మీరు రూపాయి అవసరం లేదు. కార్యక్రమాలంటే అది మనది, మన దళిత బంధు, మన దళితుల కోసం అని ముందుకు రండి. అలాగే అలాగే అంబేద్కర్ అభయహస్తం కోసం కూడా మనం పోరాటం చేసినాం. ఇక మిగతా దళిత బిడ్డలందరినీ మనం మన హక్కున చేర్చుకునే విధంగా చేవెళ్ళ డిక్లరేషన్ ఏదైతే వాళ్ళు చెప్పిందో మూడు కార్పొరేషన్లు ఏర్పాటు చేస్తాం. పద్దెనిమిది పర్సెంట్ దళితులకు కాంట్రాక్టులో వాటా ఇస్తాం, వైట్ షాపులో కా వాటా ఇస్తామని చెప్పి దోకా చేస్తున్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పడానికి మనం ముందుకు పోదాం. మీరు ఏ కూడా ఏ విధంగా కూడా అధైర్యపడద్దు. రాష్ట్ర కోఆర్డినేటర్ మడికొండ రమేష్ గారు మరియు రాష్ట్ర కమిటీ మొత్తం భవిష్యత్ కార్యాచరణ గురించి ఏం చేద్దామనేటువంటి ఆలోచనతో జిల్లా కమిటీలు, నియోజకవర్గ కమిటీలు అన్ని సిద్ధంగా ఉన్నాయి. త్వరలోనే కోర్టులో పిటిషన్ వేసిన అనంతరం మనం మంత్రుల నియోజకవర్గాల్లో కార్యక్రమం చేద్దాం. దానికి మిగతా ప్రతిపక్షాలన్నీ మనకు మద్దతు తెలుపుతాయి. మీరు ఎక్కడ కూడా ఆధైర్యపడద్దు. అలాగే అసెంబ్లీ సమావేశాలు మొదలైతే అందరూ ఇందిరా పార్క్ దగ్గర కార్యక్రమానికి సిద్ధంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఏది ఏమైనా ఖచ్చితంగా దళిత బంధు సాధనతో పాటు అంబేద్కర్ అభయహస్తం ప్రతి కుటుంబానికి ఇచ్చేదాకా, చేవెళ్ళ డిక్లరేషన్ అమలు చేసేదాకా దళిత బంధు సాధన సమితి ఖచ్చితంగా కృతనిశ్చయంతో పనిచేస్తుంది. అందరూ ఇదే ఐకమత్యంతో ముందుకు రావాలని, కలిసి రావాలని, కొంత సందేహాలు ఉన్నా కూడా వాటిని వదిలిపెట్టండి. ఏది ఏమైనా రేపు భవిష్యత్తులో మనం ఒక దిక్సూచిగా మనం దళిత బిడ్డలందరికీ కాబోతున్నాం. మీరందరూ అలాగే ముందుకు వచ్చి కార్యక్రమాలను విజయవంతం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. గౌరవ రాష్ట్ర కోఆర్డినేటర్ గారు త్వరలోనే ఎక్కడెక్కడ ఏ ప్రోగ్రామ్స్ అనేవి మీ అందరికీ ప్రెస్ రూపకంగా మీ అందరికీ తెలియజేస్తారు. బాధ్యతలు ఉన్నా లేకున్నా ప్రతి ఒక్కరు ముందుకు వచ్చి ఉద్యమానికి ఊపిరిస్తున్నటువంటి ప్రతి దళిత బిడ్డకు జేబీ. దయచేసి దళిత బంధు గ్రూపులలో ఇప్పటి నుండి కేవలం దళిత బంధుయే పెట్టండి. పార్టీ కార్యక్రమాలు ఉంటే దయచేసి పార్టీ గ్రూప్లో ఉంటే పార్టీ గ్రూప్లో పెట్టుకోండి. ఇంకా గుడ్ మార్నింగ్ గుడ్ నైట్ మెసేజ్లు ఇండివిజువల్ పెట్టుకోండి. ఇకపై దళిత బంధు గ్రూపుల్లో ఖచ్చితంగా మీ విలువైన సూచనలు, సలహాలు, దళిత బంధు ఉద్యమానికి నాయకత్వం వహిస్తున్నటువంటి వారికి ఏమైనా చేదోడు వాదోడుగా విషయాలు పంచుకోవాలనుకుంటే మాత్రం అవే పెట్టండి తప్ప మన గ్రూపులో అవి పెట్టకండి. మీరందరూ మరోసారి ఈసారి ఉద్యమం మొదలు పెడితే ఖచ్చితంగా ఉద్యమం మన దళిత బంధు నిధుల సాధన వరకు కొనసాగుతుంది. అంబేద్కర్ అభయహస్తం పథకం ప్ర ప్రభుత్వం ప్రకటించే వరకు కొనసాగుతుంది. చేవెళ్ళ డిక్లరేషన్ అమలు చేసే వరకు కొనసాగుతుంది. ఇదంతా మీరు అందరిచ్చిన ప్రోత్సాహం మేము ఎప్పుడు మరవం. రాష్ట్ర కమిటీకి ఎప్పుడు మీ అందరికీ ఎల్లవేళలా ఉంటుందని కష్టపడుతున్న జిల్లా అధ్యక్షులకు, మండల అధ్యక్షులకు, నియోజకవర్గ బాధ్యులకు, కోఆర్డినేటర్లకు, రాష్ట్ర కమిటీ వారికి నా తరపున, రాష్ట్ర కమిటీ తరపున పేరు పేరున ధన్యవాదాలు. త్వరలోనే కార్యాచరణతో ముందుకు వస్తాం. కోర్టులో కేసు మరియు మంత్రుల నియోజకవర్గాల డేట్లు త్వరలోనే రాష్ట్ర కోఆర్డినేటర్ గారు ప్రకటిస్తారు. Thank you. జై భీమ్.